రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయల రేటు Anantapur మార్కెట్లో పంతొమ్మిది వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలంట. ఎందుకు రెండు విధాలు చెప్పాల్సి వచ్చిందంటే పంతొమ్మిది వేలని ఒకరు చెప్పినారు, ఇరవై వేలని ఒకరు చెప్పినారు. పంతొమ్మిది వేసి ఒకవేళ ఇరవై రూపాయలు ఏమన్నా కట్టించుకోండొచ్చు. హైదరాబాద్ మార్కెట్లో పదిహేడు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు. ఇంకా కాయ బాగుండి టాప్ ఉంటే ఏమన్నా లోకల్ మార్కెట్కు ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు పోవడం జరిగింది. ఇంకా ఇది ఈరోజు ఉండే మార్కెట్ పరిస్థితి అయితే. పులివెందుల్లో కూడా డెబ్బై ఎనభై టన్నులు సీనాకాయలు అన్నారు, పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. వాళ్ళు రిపోర్ట్ పెడతారు. మళ్ళీ ఆ రిపోర్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ కావాలంటే కన్నా నైట్కు ఎవరికన్నా సెండ్ చేసే విధంగా చూద్దాము. ఇంకా మార్కెట్లో అయితే కన్నా ఉండే పరిస్థితి. ఇంకా బెంగళూరు మార్కెట్ విషయానికి వస్తే కన్నా బెంగళూరు మార్కెట్ వాళ్ళకే ఫోన్ చేసినా మీరే వినండి, ఏమి ఇంకా వాళ్ళు ఏం చెప్పినారో ఇంకా పొందా నేను చెప్తా అంటే బాగుండదు, వినండి మీరే.
అన్నా
నా ఏం పోయిందన్నా ఈరోజు?
అన్న సూపర్ బాల్ నలభై నుంచి నలభై ఐదు అన్న.
నలభై నుంచి నలభై ఐదు.
ఉమ్. మీడియం బాల్ వచ్చి ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు లాస్ట్.
మీడియం
అంటే టాప్ ఉంటే.
అవును అవును. ఆహా, టాప్ ఉంటే
ఒకటో నంబర్ వచ్చి పద్నాలుగు నుంచి పదహారు.
ఇరవై ఆరు ఉంటే కన్నా ఒకవేళ ఇరవై ఐదు ఇరవై ఆరుతోనే కదా నా పట్టి.
ఈ ఇరవై ఆరు కూడా రాదన్న, ఇరవై మూడు, ఇరవై రెండు.
ఏం మిగతా కాయలు స్లో ఉన్నాయా?
ఏనా
మిగతాటి మట్టు అందు స్లో ఉన్నాయన్నా?
అడిగేవాళ్ళు లేరు నా బయటంతా వర్షము, కేరళ, మంగళూరు
ఆ వర్షం తగ్గిపోతే ఏమన్నారు అంత?
అంతా వర్షం. వర్షం తగ్గితే కూడా వ్యాపారం స్పీడ్ లేదు నా, రేట్లు ఎక్కలే, పోయి నుంచి అదే రేట్లు అమ్ముతారు.
అది ఎండలు కాచి కొంచెం ఏమన్నా జ్యూస్ షాపులు అట్లా ఇట్లా పోతాయి ఆ చిన్న కాయలన్నీ గబక్కన.
బెంగళూరు ఏడన్నా ఎండలు కాస్తాయి, బెంగళూరు ఏడ ఎండలు కాస్తుంది. ఇప్పుడు ఆగస్టు కదనా, ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు వానలు ఉన్నాయి బెంగళూరు.
అక్టోబర్ వరకు స్లో ఉంటుందిలే.
ఆ
కాయలన్నా కొంచెం తక్కువ వచ్చేది అంత డిమాండ్ ఉంటుంది అనుకుంటే అది కూడా కాయలు యాభై మంది.
ఏముంటే వ్యాపారం ఆయుధ పూజ రోజున, ఆయుధ పూజ నుంచి స్టార్ట్ అవుతుంది చూడు, వ్యాపారం బాగుంటుంది.
అవునా?
అంతవరకు బాగుండదు నా వ్యాపారం. నేను కూడా ఏమో చేయాలని నిదానంగా చేసుకుంటాను. ఈ ఆది పికప్ లేదు.
ఏమన్నా విన్నారు కదా, ఇది పరిస్థితి అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి. రేపు ఏమన్నా అంగో మండి వాళ్ళతో ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఈరోజు అయితే కన్నా ఆయన చెప్పిన మాటలు బట్టి ఇంకా ఇది ఉండే పరిస్థితి అయితే కన్నా ఈ వర్షాలు ఎక్కడ చూసినా కూడా చీనీ రైతుల పాలిట శాపంగా మారుతున్నాయి. వర్షాలు రాకపోయినా కూడా మళ్ళా మనకు చాలా ఇబ్బందిగానే ఉంటాయి, బోర్లలో నీళ్ళు ఉండవు. ఇట్లా చూసినా అట్లా చూసినా కూడా రెండు ఏట్లు రైతుకే పడుతున్నాయి. చీనీ రైతులకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఈ వర్షం అయితే మటుకు. అందులో సరుకు కూడా ఎక్కువ పోతుంది. సరుకు ఏమన్నా తగ్గితే రేటు పోతుంది అనుకుంటే సరుకు కూడా ఎందుకు ఎక్కడి నుంచి వస్తుందో నూట ముప్పై బండ్లు అంట ఈరోజు మళ్ళా హైదరాబాద్కు, నూట ఎనిమిది బండ్లు ఢిల్లీకి, నూట ముప్పై బండ్లు హైదరాబాద్కు. ఇంక ఎక్కడ ఈ సీనాకాయలు తీసుకుపోయి బేయాలో మీరే ఒకసారి ఆలోచన చేయండి. దాన్ని బట్టి ఎవరన్నా కానీ పొద్దున అన్న ఫోన్ చేసినారు ప్రభాకర్ అని, తాడిమర్రి సైడ్ నుంచి. వాళ్ళు కూడా అంతే, వాళ్ళ ఏరియాలో కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు అట్లా అడుగుతున్నారంట. ఇరవై నాలుగు వేలతోనే అడిగినామని చెప్పినారు. ఇంకా ఇరవై ఐదు వేలు కానీ ఇరవై నాలుగు కానీ పెడితే మంచి రేటే అమ్ముకోవచ్చు. Bye friends.